అక్క నీ కాలు ముక్త లేవరా? అదే మేడం వచ్చినప్పుడు ఈ టైర్లు ఏంది ఏంది ఇది కథ? నీ కథ పాడుగాను, నువ్వు ఎలా నాశనమైనవే.
ఏందా ఏందా నీకు తెలియదా? నీ ఏ నీకు ఏయ్ నీకు తెలియదా?
ఊరు పుట్టినప్పుడు పుట్టే ఇంకెన్ని రోజులు
అడ్డం పండుకుంటా నా మీదకెళ్ళి పోవాలి కారు.
ఇదే ఇదే మేడం. ఇక పొద్దుగా లేసపోయింది నాకు ఇదే కిరికిరి దీంతో ఏ వెలగ బెజారుస్తున్న పారానికైతే.
అవునరా? అరే నేనే నేను నేనేమన్నా మొన్న ఖరీదు చేయనికి ట్రాక్టర్ ఇటు పోతుంటే ఏమన్నా మే అక్క మేడం వచ్చినాడు నీకు పైసలా పర ఏందా ఇప్పిస్తా నేను మాట్లాడదామంటాను అన్నవా?
ఏం చేయమంటారు ఇప్పుడు?
ఆమె మొగడు వచ్చి మొన్న చూసి పోయిండు. మొన్న మాట్లాడమంటే మాట్లాడినవా?
ఇక ఇదే అది మీరంటే పొలంలో అంటే ఇది బాట ఉందంట మేడం, మీరు ఈ బాట కొనుక్కున్నారంట మీరు, దీని ఒక బాట అంట, ఆ పైసలు ఇయ్యలేదంట, అది ఏందో ఏమో పని చేయలేదు, ఇదంతా నీళ్ళు నీళ్ళు పట్టనీయదు, నీయదు.
అయ్యో ఓ సారు ఓ ఇనురా ఇనురా.
అగో రాళ్ళు వేసుకుంటుంది, రప్ప వేసుకుంటుంది, గొడిసే అవన్నీ ఇదే కట్టుకుంటుంది, ఏది రాని ఇది నిగిలనీయదు. నాకు ఒక ఫోన్ కలపడానికి రాదా, నాకు ఒక ఫోన్ చేయడానికి రాదా మేడము? నేను ఏం చేసాను, దీని ఒక పీక్లాట అయిపోయింది, రోజు ఒక టార్చర్ అయిపోయింది దీంతో.
అవునా? టార్చర్ అవుతున్నది. ఏయ్ రెండు కోట్ల రూపాయలకి ఎకరా నా భూమి.
అక్క
ఆ దబల రోడ్డు దబల రోడ్డు పడ్డది. ఆ రెండు కోట్ల రూపాయలకి ఎకరా కొడుకులాలా. అప్పుడు ఎట్లా ఇరవై లక్షలు చెప్పి నాకు పదిహేను లక్షలు ఇచ్చిర్రు.
నీ భూమి కాడ పడ్డాది డబల్ రోడ్డు.
అవు.